నమస్తే imandiramarao గారు, welcome to icon politics.
నమస్తే బాబు.
Yes sir, ఇప్పుడు పేర్ని నాని గారు మనకు మాట్లాడడం జరిగింది. సో నిన్నే అనుకుంటా పేర్ని నాని గారు ఏమన్నారంటే, సీజ్ the ship అని చెప్పిన వ్యక్తి Pawan Kalyan ఎవరైతే అన్నారో 22,000 మెట్రిక్ టన్నులు బియ్యం, అక్రమ బియ్యం బయటికి వెళ్తుంది, దాన్ని ఏం చేయలేకపోయారు. ఇంకోటి అనేది దాని మీద ఒక కేసు కూడా నమోదు చేయలేకపోయారు. మరి నా మీద ఎందుకు ఇంతలా కక్షపూరిత రాజకీయాలు చేస్తున్నారు? సో నేనేమి అక్రమ ఇది చేయలేదు, అక్రమంగా ఏ ఒక్క బియ్యం కూడా, ఒక్క కిలో బియ్యం కూడా నేను బయటకు తీసుకురాని పరిస్థితి. కానీ నా మీద ఇన్ని ఇన్ని కేసులు, ఇన్ని అట్రాసిటీ కేసులు పెట్టారు. మా భార్యని స్టేషన్ కి తీసుకొచ్చి, బెయిల్ వచ్చినప్పటికీ స్టేషన్ కి తీసుకొచ్చి సిఐ ఎలా పడితే అలా మాట్లాడారు. సో ఇంకోటి ఏంటంటే, ఇదే పేర్ని నాని గారు గవర్నమెంట్ గురించి వచ్చింది, కక్షపూరిత రాజకీయాలు తప్ప వీళ్ళకి ఏం చేత కాదన్నట్టు చెప్పడం జరిగింది. ఇంకోటి ఏంటంటే, ఒక వాత పెడితే మీకు 10 వాతలు పెట్టే రోజులు కూడా ముందుకు వస్తున్నాయని పేర్ని నాని గారు చెప్పడం జరిగింది. అంటే ఇన్ the sense ఇది మనం ఎలా చెప్పుకోవాలంటే, జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఏం చెప్తున్నారు ప్రెస్ మీట్స్ లో, మళ్ళీ మేమే అధికారంలోకి వస్తాం, 4 సంవత్సరాలతో మేమే అధికారంలోకి వస్తాం, జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చెప్తున్నారో సో అదే విధంగా ఇప్పుడు పేర్ని నాని గారు ఒక వాతకి 10 వాతలు మేము పెడతామని ఆయన చెప్పడం జరిగింది. సో ఓవరాల్ ఈ సంభాషణ చూసిన తర్వాత మీకు ఏమనిపించింది?
ఒక వాతకి 10 వాతలు పెట్టే రోజు రావాలనే నేను కోరుకుంటున్నాను. ఒక వాతకి 10 వాతలు పెట్టే రోజు రావాలనే కోరుకుంటున్నాను. అంటే కలుపు మొక్కలు ఎవరు ఎక్కడ ఉన్నా ఏరి పారేసే రోజు రావాలనే కోరుకుంటున్నాను. అంటే పేర్ని నాని ఎంత శుద్ధ అమాయకుడో, లేకపోతే వెర్రిబాగులోడో, లేకపోతే ఇంకేదైనా బూతు పదం ఉపయోగిస్తే తప్పు లేదు. మీరు ఉన్న దేశంలో దొంగలందరూ మీరే కదండి, వైసీపీ పార్టీ వాళ్ళే కదండి. అక్కడ టన్నులు కొద్దీ బ్లాక్మెయిల్ చేసింది వైసీపీ పార్టీ ద్వారంపూడి చంద్రశేఖరే కదా. అక్కడ క్యాజినో పెట్టింది, ప్రభుత్వ వాసుల్ని దౌర్జన్యంగా వాడుకున్నది కొడాలి నాని కూడా వైసీపీ వారసుడే కదా. అక్కడేమో ల్యాండు శాండు ఇసుక రాయి అంతా కూడా కబ్జా చేసి వేల కోట్ల ఆస్తిపరురాలుగా ఉన్నటువంటి వ్యక్తి ఎవరండి? వైసీపీ పార్టీ రోజా కాదా? చిలకలూరిపేటలో కొరీలు కూడా 2,20,00,000 తీసేసుకొని, కోడిగుడ్ల మీద 25 లక్షలు తీయించుకొని ఆ పిఏ చేత వాళ్ళ చేత డబ్బుకి అడ్డగోలుగా, దానికి ఒక పేరు పెట్టడం నాకు ఇష్టం లేదు, కానీ ఏదైనా పేరు పెట్ట డబ్బు కోసం ఎంతకైనా ఎంతకైనా, ఈ ఎంతకైనా అనే దాంట్లో మంచి అర్థం ఉంటుంది. అర్థం చేసుకున్న వాళ్ళకి అర్థం చేసుకున్నంత ఎంతకైనా తెగించేటువంటి ఈ ఆడది విడదల రజని వైసీపీ పార్టీ కాదా? దొంగలందరూ మీ పార్టీలో ఉంటూ ఇంకేంటి కర్రు కాచి వాత వేసే రోజు 10 వాతలు వీలుకే వెయ్యండి. మీరు మగాడైనట్టయితే, మీలో చిత్తశుద్ధి ఉన్నట్టయితే, మీలో నిజాయితీ ఉంటే. మీరు చేసింది ఏమిటి? మీరు తప్పు చేయలేదా?
తప్పు చేయకపోతే మరి Chandrababu naidu గారిని అంత గొప్పగా పొగడవలసిన అవసరం వచ్చింది? మీకేదో సేఫ్లో పెట్టినప్పుడేమో పొగడతలు పొగుడుతారా? మీ పీకల మీదకి వచ్చినట్టయితే అమ్మో దుర్మార్గం అంటారా? ఎవరు చెప్పాడండి మీకు? రాజకీయాల్లో ఎవడుండమని చెప్పాడండి మీకు? రాజకీయాల్లో ఉన్న వాళ్ళని అంటామండి. మీరు దొంగతనం చేస్తే దొంగ అంటాం, దొరతనం చేస్తే దొర అంటాం. ఇది సర్వసాధారణం. మేము ప్రజలం, ప్రజలకు కావాల్సింది మా నోళ్ళు కొట్టి మీరు కబ్జా చేశారు కదండి, మా నోళ్ళు కొట్టి మీరు మాఫియా చేశారు కదండి, మా నోళ్ళు కొట్టి మీరు ఎగుమతులు చేసుకున్నారు కదండి. అంటే మీరే మనుషులా? మీకే వందల కోట్లు వేల కోట్లు ఉండాలా? సామాన్యుడికి మూడు పూట్ల తినే అన్నం కూడా దొరకకూడదా? ఏం చేద్దామని మీ ఉద్దేశం? అది ఒకసారి ఆలోచించుకోవాలి. పేర్ని నానికి మాట్లాడే నైతికమైన అర్హత ఎక్కడిదండి? నైతికమైన అర్హత ఎక్కడిదండి? మాట్లాడితే మాట్లాడతాడా? నిన్నేం మాట్లాడావు, ఇవాళ ఏం మాట్లాడావు, రోజుకో మాట. నువ్వు మాట్లాడే మాట్లాడేటికి మూడీలు చెల్లించుకోవాలి కదా. పప్పుగాడు అన్నావు, లోకేష్ని 420 గాడు అన్నావు, చంద్రబాబు నాయుడిని ఒరే సన్నాసి సన్నాసి అన్నారు సన్నాసి అన్నావు పవన్ కళ్యాణ్ని. మరి నువ్వు అనేస్తున్నావు, మరి రిటర్న్ గిఫ్ట్ కావాలి కదా. నేను నోరు జారిపోయి మాట్లాడాను కదండి. ఇప్పుడు నోరు జారిపోయి మాట్లాడినందుకే కదా కేఎస్ఆర్కి కానీ కృష్ణరాజుకి కానీ మరి అరదండాలేశారు. ఒక్కసారి ఒక వీడియోలో నోరు జారి మాట్లాడినందుకు హాయిగా వెళ్ళి ఆ బ్యారక్లో కూర్చున్నారు. మరి ఇన్నిసార్లు నోరు జారిన వాడు నువ్వెక్కడ కూర్చోవాలని ఏ రోజైనా ఆలోచించుకున్నావా పేర్ని నాని? ఒక్కరోజు జారినందుకు ఈ శిక్ష పడినప్పుడు డెఫినెట్గా పడాలండి. అంటే మీరు రాజకీయ నాయకులని మీ నోటుకొచ్చినట్టు మాట్లాడతారా? సన్నాసి సన్నాసి అన్నారు, సన్నాసి వెధవ సైకో, నోటుకొచ్చిన బూతులు మాట్లాడేటటువంటి దీనికే శిక్ష ముందుంది మొసళ్ళ పండగ.
సార్, కానీ ఈరోజు పేర్ని నాని YSRCP కార్యకర్తలతో కానీ వాళ్ళ కార్యకర్తలతో అత్యవసర సమావేశం మొదలుపెట్టారు.
ఏమి ఆశ్చర్యపోనక్కర్లేదు.
నకిలీ ఇళ్ల పట్టాల పంపిణీ వ్యవహారంలో పేర్ని నాని గారు చర్చకు రావాలని దీనిపైన హైకోర్టులో పిటిషన్ వేయడం జరిగింది. సో ఈ రోజు విచారణకి పేర్ని నాని గాని పేర్ని కిట్టు గాని ఈ రోజు విచారణకు రమ్మని కోర్టు ఆదేశించడం జరిగింది. సో ఇది ఎలా చూడొచ్చు అని అంటారు?
డెఫినెట్గా రమ్మంటారండి. ఇప్పుడు ఇంకా YCP Jaganmohan, the so called great leader Jaganmohan Reddy తాలూకు ఆధ్వర్యంలో కేవలం ఏదో కొడాలి నానో లేకపోయినట్టయితే అక్కడ ఎవరండి మన విడదల రజనో కాదు, చాలామంది దొంగ పట్టాలు ఇచ్చే ఉంటారు వీళ్ళు.
ఆ సలహా కూడా జగన్మోహన్ రెడ్డి చెప్పే ఉంటాడు. తవ్వే కొద్దీ నిజాలు బయటపడతాయన్నమాట. ఆయన చెప్పకుండా ఆయన ఒక 1000 పట్టాలు దొంగ పట్టాలతో ఉన్నటువంటి ఆ భూముల్ని ఎరచూపంటారు అంటే 10,000 ఎవరికి చేతనన్ని పట్టాలు వాళ్ళు వేసుకున్నారు, దొంగ పట్టాలు పంచుకున్నారు, డబ్బులు గుంజుకున్నారు. వీళ్ళందరూ దారిలోకి వస్తారు. YSRCP వాళ్ళు వచ్చి ఏం చేస్తారండి? మీటింగ్ చేస్తే దొంగ పట్టాలు పంచమని చెప్తారా? దొంగ బియ్యాన్ని ఏమో గోదాముల్లో దాచుకోమని చెప్తారా? ప్రజల నోరు కొట్టేసి పూర్తిగా ప్రజల్ని అన్యాయం చేయమని చెప్తారండి? వాళ్ళు మనుషులు కాదా? వాళ్ళు అన్నం తినటం లేదా? ఇంకేమైనా తింటున్నారా? అన్నం తినకుండా ఇంకేమైనా తింటుంటే అన్నం గురించి ఆలోచించవలసిన అవసరం లేదు. వాళ్ళు ఇంకేమైనా తింటున్నారా? మరి the so called great gentleman Jaganmohan Reddy నిన్న తరిమి తరిమి కొట్టవలసిన అవసరం వచ్చింది. ప్రజాగ్రహం అండి, ప్రజాగ్రహాన్ని ఎవరు ఆపలేరు. మీ నోటికి వచ్చింది మీరు మాట్లాడి. అక్కడేమో అంబటి రాంబాబు ఆయనకి ఉంది. అంబటి రాంబాబు ఆయన ఇంకో పేరు పెట్టి పిలవడానికి కానీ ఆయనకి ఆయన ఎలాగ అడ్వకేట్ అయిపోయాడో నాకు తెలియదు. ఆయన చిన్నప్పుడు డ్రామాల్లో నటించుంటాడు కానీ మాడ్యులేషన్తో తిట్టే తిట్టు తిట్టేసి మనవి చేసుకుంటున్నాను అంటాడన్నమాట. అది మన పోలవరంలో ఎందుకు పనికిరాదు మేధావులు చెప్పారు, నేను చెప్తున్నాను పోలవరం ఎందుకు పనికిరాదు అంటున్నాడు. ఇప్పుడు 80% పైన అయిపోయింది. ఇప్పుడు ఏం చెప్తాడండి? కారు కూతలు కూసి బయటకు వచ్చి మైక్ మీ దగ్గర మైక్ ఉందని చెప్పేసి మైక్ ముందు మీరు మాట్లాడడం ఏంటండి? అయినా మైక్ ముందు మాట్లాడేటువంటి ఒక ఎక్స్ రాజకీయ నాయకుడికి, రాజకీయ మేధావికి యాంగిల్స్ ఎందుకండి? ప్రొఫైల్లో ఒక యాంగిల్, ఒక 3/4 ఒక యాంగిల్, ఇన్ని యాంగిల్లో మాట్లాడాడు. ఇదే సినిమా, ఇది రొమాంటిక్ సాంగా. ప్రజల గుండె మంటని చెప్తున్నాడు. వీడు కూడా గుండె మంటతో చెప్పాలి. అంతేగాని ప్రజల గుండె మంటని నోటితో నవ్వుతో చిరునవ్వుతో గెడ్డ సవరించుకుంటూ జుత్తు దువ్వుకుంటూ చెప్తాడా? అంత బుద్ధిహీనుడు ఆయన. ఎవరు? మన అంబటి రాంబాబు. ఈ పేరు నాన్న అంటే కేవలం గట్టిగా తిడతారని అక్కడ ఏదో వకాల్తా పుచ్చుకొని ఉన్నట్టుంది. ఈ రోజుకు తిట్టడమే. నువ్వు చేసే మాట, నువ్వు అన్న మాటలు ఎవరూ మర్చిపోలేదు. నువ్వు అన్న మాటలు తూచా తప్పకుండా కూడా చెప్పేవాళ్ళు ప్రజలే ఉన్నారు. నీ తాలూకు వాగుడంతా గమనించిన ప్రజలే ఉన్నారు. ఆ వాగుడికి మూల్యం చెల్లించుకోవాలి కదా. రేపు జైలుకి వెళ్ళకంటే ఉంటావా? ఒకవేళ ఏదైనా చంద్రబాబు నాయుడికి ప్రేమ ఎక్కువ కారిపోయి ఆడవాళ్ళని అరెస్ట్ చేయడం మానేసేయడు అనుకోండి, నువ్వు తప్పకుండా జైలుకి వెళ్ళాలి కదా. నీ మాటలకైనా నువ్వు జైలుకి వెళ్ళాలి కదా. Pawan Kalyan మాటలు నిజమైనట్టయితే, Pawan Kalyan పౌరుషం నిజమైనట్టయితే, Pawan Kalyan తాలూకు శబ్దం నిజమైనట్టయితే నిన్ను ఎక్కడో జైల్లో తోయొద్దు.
నువ్వు అన్న ఎవరిని తిట్టావు? ఆయన కాపోడు, నేను కాపోడిని, మా ఇద్దరిని ఏదో బాగా బంధువులని, ఆడొక సన్నాసి, సన్నాసిన్నారు సన్నాసి, ఆడొక ఎదవ, ఎదవున్నారు ఎదవ. మరి అన్నావు కదా నువ్వు, నువ్వు అనలేదా? నీకైనా వీడియో చూపించమంటావా? తప్పకుండా పేర్ని నాని గారు మీరు మూల్యం చెల్లించుకుంటారు. మీ జీవితం గురించి మచిలీపట్నంలో ఉన్న ప్రతి రిక్షా వాడికి తెలుసు. మీ నాన్న ఎంత పెద్దవాడో, మీ నాన్న ఎంత గొప్ప గొప్ప అభిమానధనుడో, మీ నాన్న ఎంత స్నేహశీలో. పేర్ని కృష్ణమూర్తితో నేను కూడా గడిపిన సందర్భాలు ఉన్నాయన్నమాట. అప్పుడప్పుడు మద్రాసు నుంచి నేను మచిలీపట్నం వెళ్ళినట్టయితే కొన్ని సందర్భాల్లో కలుసుకొని చాలా రిక్షా వాళ్ళకి అందరికి కూడా ఆపద్ బాంధవుడు పేర్ని కృష్ణమూర్తి. అట్లాంటి పండితుడు పుత్రుడుగా నువ్వు పుట్టావు. ఆ పండిత పుత్రుడు నువ్వు. అది మర్చిపోయి నువ్వు కేవలం నలుగురు వైసీపీ వాళ్ళని, 10 మంది వైసీపీ వాళ్ళని పోగేసుకుంటున్నావు. దీని మీద విశ్లేషణ జరుపుకుందాం అనుకున్నట్టయితే అసలు నీలో ఏదైనా ఏ కోసానైనా 1% అయినా మంచితనం ఉంటే వెలుగొస్తుంది. నీ బండబూతులు తప్ప, తిట్లు తప్ప, దోచుకోవడం, దాచుకోవడం, కబ్జాలు చేయడం, 100 కోట్లు, వేలు కోట్లు పోగేసుకోవడం తప్ప నీ జీవితంలో ఒక మంచి పని చేస్తావా? అసలు నీ జీవితంలో నువ్వు మచిలీపట్నంలో ఉన్నావా? నువ్వు 5 సంవత్సరాలు విజయవాడలో కాదు నువ్వు ఉన్నది. నువ్వు చేసే పందికొక్కు చేష్టలన్నీ చేస్తావు. మళ్ళీ ఎందుకంటే మాట్లాడతారు? మాట్లాడితే ఏదో కార్యకర్తలు ఉన్నారు, ఏదో నలుగురు ప్రజలు వచ్చారు, వాళ్ళకి ఇచ్చిన డబ్బులు బట్టి ఆ బిర్యానీ బట్టి ఏదో మందు బట్టి వస్తారు, వినేసి వెళ్ళిపోతారు తప్ప నీ మాటలకి విలువిచ్చేదే ఎవరు? ఎవరు విలువయ్యరు. నువ్వు తప్పకుండా నువ్వు వాగిన ప్రతి మాటకు మూల్యం చెల్లించుకోవాల్సిందే. నువ్వు చేసిన ప్రతి చేష్టకు, నీ తాలూకు దోపిడీకి కూడా మూల్యం చెల్లించుకోవాల్సిందే. ఈరోజు ప్రజలు తిరగబడుతున్నారు, గమనించావా లేదో? ఒకవేళ రాజకీయ నాయకులు యామరపాటుగా ఉన్నా ప్రజలు గుర్తు చేస్తారు, నిన్ను బొక్కలో తోస్తారు.
Okay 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 okay.
ఇందులో సందేహం లేదు.
So thank you sir, icon politics వచ్చినందుకు.
Thank you, thank you, thank you, thank you very much. నమస్తే.